Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. సో మేమైతే ఒక చల్లని సాయంత్రం అలా బయటికి వెళ్ళాలనుకుంటున్నాము. అలా బయటికి వెళ్ళిపోయాము. సో ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని డిస్కషన్ చేసుకుంటూ ఉంటూ అలా ఫ్లైఓవర్ మీద ఈ పెయింటింగ్స్ కనిపించాయి. నాకైతే భలే అనిపించాయి. చాలా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫ్లైఓవర్ మీద అలా వెళ్తూ ఎక్కడికి వెళ్దాం, పార్క్కి వెళ్దామా, మూవీకి వెళ్దామా, బీచ్కి వెళ్దామా అనుకుంటూ ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. సో నేనైతే రుషికొండ బీచ్కి వెళ్ళి చాలా డేస్ అయింది కదా, రుషికొండ వెళ్దామా అని అడిగాను. లేదు లేదు ఇప్పుడు అంత దూరం దూరం ఎలా వెళ్తాం అనుకుంటూ మా ఆయన అలా అంటుండే. ఇంతలోనే మనకి సంపత వినాయక స్వామి టెంపుల్ వచ్చేసింది. ఇక్కడ కొత్త వెహికల్స్ అన్నీ ఇక్కడే కదా ఫస్ట్ పూజ చేసుకునేది. చాలా పవర్ఫుల్ గాడ్. సో మేమైతే అలా దండం పెట్టేసుకొని టెంపుల్ని క్రాస్ చేసుకొని ముందుకు వెళ్ళిపోయాం. సో ఇంకా మా కన్వర్సేషన్ పూర్తి అవ్వలేదు. ఎక్కడ అసలు నిన్నైతే ఎంత ట్రాఫిక్ ఉందో అసలు, నేనైతే అసలు అనుకోలేదు ఇంత ట్రాఫిక్. నేను ఎప్పుడు చూడలేదు కూడా ఇంత ట్రాఫిక్. చాలా ట్రాఫిక్ ఉంది. మేమైతే అలా ఎక్కడ పడితే అక్కడ స్ట్రక్ అయిపోతూనే ఉన్నాం ట్రాఫిక్లోనే. చాలా ట్రాఫిక్ ఉంది. నేను ఎప్పుడు సండే ఇంత ట్రాఫిక్ చూడలేదు. సో తర్వాత అలా స్వీట్ ఇండియా వచ్చింది. స్వీట్ ఇండియాలో నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, అందులో రసమలై అంటే ఇంకా ఇష్టం. సో మేమైతే అది క్రాస్ చేసేసి అలా ముందుకెళ్ళిపోయాం. సో చాలా చిరాకు వచ్చేసింది ఆ ట్రాఫిక్ చూసి, చాలా ట్రాఫిక్ ఉంది. సో మేము ఇంకా ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని చూసుకొని ఇంకా రుషికొండకే ఫిక్స్ అయిపోయాం. సో అక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళిపోయాం. ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వచ్చింది. మా ఆయన ఇక్కడ చదువుదాం అనుకున్నారంట, కానీ సీట్ రాలేదు, మళ్ళీ కాలేజీలో అడ్జస్ట్ అయిపోయారంట. సో ఇంతలోనే మనకి పోలమాంబ తల్లి టెంపుల్ వచ్చేసింది. ఎప్పటి నుంచి టెంపుల్కి రావాలనుకుంటున్నాను, ఎలా అయినా వెళ్ళాలి ఈ తల్లి టెంపుల్కి. సో ఆ టెంపుల్ కూడా మేము మేము క్రాస్ అయిపోయి అలా ముందుకు వెళ్ళిపోయాము. నేనైతే ఆ దండ చూసి ఏంటి అంతుంది, అయితే ఎవరో వస్తున్నారు కదా, హీరో ఎవరో వస్తున్నారేమో అనుకుని ఇక్కడ ఫౌంటైన్ నాకు చాలా భలే నచ్చింది లైట్స్. తర్వాత అలా ముందుకు వెళ్ళిపోతే మనకి జ్ఞానరాజ్ ప్యాలెస్ వచ్చింది. జ్ఞానరాజ్ ప్యాలెస్ సో చూడగానే మన కళ్ళు చెదిరిపోతాయి కదా, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వచ్చినా చూస్తాను, చాలా బాగుంటుంది కదా. సో మీరు వెళ్ళారా లోపలికి? వెళ్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మేము అది కూడా ఇంకా క్రాస్ చేసి అలా ముందుకెళ్ళిపోయాం. ఇక్కడ కదండి కథ మొదలైంది. ఇక్కడ నుంచి అయితే హెవీ ట్రాఫిక్ అసలు. సో నాకైతే కైలాసగిరి చూడగానే రోప్వే ఎక్కుదామా అని అడిగా. లేదు లేదు వద్దు వద్దు అన్న. ఏం భయమా అంటే నీకే భయమే తింగారదానా అనుకుంటూ మా ఆయన మాట్లాడు. సో నాకైతే ఎప్పటి నుంచో రోప్వే ఎక్కాలని ఉండే, కాకపోతే నాకు చాలా భయం.
ఆ పైకెళ్ళేసరికి నాకు ఉన్న ఫోబియాకి కళ్ళు తిరిగి పడిపోతాను. బట్ వెళ్ళాలని కోరిక. సో, అదయిపోయాక ఇంకా నెక్స్ట్ టైమ్ వెళ్దాం తీసుకెళ్తానులే అన్నారు. సో, ఇక్కడ నుంచి వ్యూ బావుంటుంది కదా! బీచ్ అక్కడ కూర్చొని అలా బీచ్ చూస్తూ కబుర్లు చెప్పుకుంటే చాలా బావుంటది. మేమైతే స అప్పుడప్పుడు వస్తాం అలాగా. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా అలా తేనేరు పార్క్‌కెళ్ళిపోయాం. అది చూడగా పార్క్‌కెళ్దామా అని. బీచ్ అని ఫిక్స్ అయ్యా కదా! బీచ్‌కే వాళ్ళు తీసుకెళ్తాను. పార్క్‌కి ఎప్పుడైనా తీసుకెళ్తానులే అన్నారు. ఓకేలే అయితే వచ్చిందే దక్కదలా అనుకుంటూ అడ్జస్ట్ అయిపోయి అలా ముందుకు సాగిపోయాము. ఇంకా ట్రాఫిక్ అయితే పిచ్చి లేసింది నాకు. అంత ట్రాఫిక్ ఉంది. చాలా ట్రాఫిక్ ఉందసలు. నేనెప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ ఇంత ట్రాఫిక్. సో, మేమైతే ఆ బొమ్మల్ని క్రాస్ చేసుకొని అలా ముందుకెళ్ళిపోయాము. ఇక్కడ కూడా చూసారా ఎంతమంది జనాలు. అసలు బీచ్‌లో అసలు ఎక్కడ కా మేము ఆర్‌కే బీచ్ నుంచి చూస్తున్నాం. ఎంత రష్ అంటే అంత రష్ రష్ ఉంది. ప్రతి బీచ్ రష్‌గానే ఉంది నిన్న. సండే రష్‌గా ఉంటది. బట్ నేను ఇంత రష్‌గా ఉండడం ఎప్పుడు చూడలేదు అసలు. ట్రాఫిక్ కూడా టూ మచ్ ట్రాఫిక్ ఉంది. సో, అక్కడి నుంచి మేము అలా పాటలు పాడుకుంటూ అలా ముందుకు సాగిపోయాం. ఇంతలో జూ వచ్చింది. జూకైతే చాలా సార్లు తీసుకెళ్లారు. నేను కూడా తీసుకెళ్ళమని ఇంకెప్పుడు అడగలేదు. సో, అయిపోయాక ఇంకా జూని కూడా మేము క్రాస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళి సాగిపోయాము. నెక్స్ట్ అయితే సాగర్ నగర్ బీచ్ వచ్చేసింది. ఇక్కడ కూడా టూ మచ్ జనాలు అంతమంది ఉన్నారు. నిన్న సిటీలో జనాలు అందరూ బీచ్ల దగ్గరే ఉన్నట్టు అనిపించింది నాకైతే. అంతమంది ఉన్నారు జనాలు. బావుంటుంది. ఖాళీగా ఉండడం కన్నా ఇలా రష్‌గా ఉంటే బావుంటుంది. సరదాగా ఫ్యామిలీస్ అందరూ కలిసి బయటకొస్తే బావుంటుంది కదా! సో, మేము అక్కడి నుంచి అయితే మేము అలా సాక్కుంటూ వెళ్ళిపోయాం. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే సూపర్‌గా ఉండేది. ఇప్పుడైతే క్లోజ్ చేసేసారు. కానీ మేమైతే మ్యాక్సిమం అక్కడికే వెళ్ళేవాళ్ళం. అక్కడి నుంచి కూర్చొని రుషికొండ బీచ్ చూస్తే ఉంటుంది, ఆసమ్ అసలు. సో, వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కి వెళ్ళారా మీరు ఎప్పుడైనా రుషికొండ దగ్గర? నేనైతే ఒక్కసారి వెళ్ళాను. చాలా బాగుంది. చాలా బాగున్నారు అక్కడ తండ్రి. సో, మేమైతే ఆ టెంపుల్‌ని కూడా క్రాస్ చేసేసి ముందుకెళ్ళిపోయాము. ఇంకా రుషికొండ అయితే వచ్చేసింది. రుషికొండ దగ్గర అయితే చాలా ట్రాఫిక్ ఉంది. వెహికల్స్ అయితే ఇలా లైన్‌గా పార్క్ చేసేసారు. మేమైతే ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాము. చాలా జనాలు ఉన్నారు. బండిని స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాము. సో, మాకైతే one and half hour, one hour పట్టింది మాకైతే వెళ్ళడానికే. సో, రుషికొండ బీచ్కి వచ్చేసాం. మేమైతే పార్కింగ్లోకి వెళ్ళిపోయి బండి పార్క్ చేసేసి అలా నడుచుకుంటూ బీచ్లోకి వచ్చేసాం. నాకైతే బీచ్ కనిపించుకొని వెళ్ళి ఆడాలనిపిస్తుంది. కానీ కొద్దిగా అలా సన్లైట్ తగ్గిపోయిందని మా ఆయన వద్దు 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 అన్నారు. సో, కాంప్రమైజ్ అయిపోయి నాకైతే రుషికొండ వెళ్తే స్వీట్ కార్న్ కొనుక్కుంటాను. స్వీట్ కార్న్ తింటూ బీచ్ని బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తాను. సో నేనైతే స్వీట్ కార్న్ తిని ఎంజాయ్ చేస్తున్నాను. అక్కడైతే ఇంకా లైఫ్ గార్డ్స్ ఉంటారు కదా, అక్కడ చాలామంది బీచ్ లోపలికి వెళ్ళిపోతున్నారు. సన్లైట్ లేకపోవడం వల్ల వాళ్ళు తిడుతున్నారు. అప్పటికే సెవెన్ క్వార్టర్ లెస్ సెవెన్ అయిపోతుంది, ఎందుకు ఆ లోపలికి వెళ్తున్నారు, బయటికి రండి అని ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. సో మన మన కోసమే చెప్తున్నప్పుడు మనం వినడంలో తప్పులేదు కదా. సో అందరూ చాలా లోపలికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎంతగానో చెప్పి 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 విసిగిపోయి వాళ్ళు కూడా ఆపేశారు ఇంకా చెప్పడం. సో ఎవరు వినడం లేదు. ఇతనైతే చూడండి ఎలా పడిపోతారో. నేనైతే చూడలేదు, ఇప్పుడు వీడియోలో చూడడమే, నేను అసలు చూడలేదు. చూడకుండా ఎంత నవ్వుకున్నాం. సో అది అయిపోయాక ఇంకైతే రుషికొండ వచ్చాక ఇంకా మ్యాగీ తినకుండా అయితే మనం ఎలా ఉంటాం. సో మేమైతే ఒక Chicken maggie ఆర్డర్ చేసాం. మా ముందుకైతే వచ్చేసింది పొగలు కక్కుతూ వేడి వేడి మ్యాగీ మీద అలా ఒక చికెన్ పీస్ ఆనియన్ పెట్టుకొని ఊదుకొని తింటే అద్దరిపోద్ది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే ఎలా ఉంటుందా అని భయపడ్డాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది, మా ఆయనకు కూడా బాగా నచ్చింది. సో తనైతే వీడియోలోకి ఎక్కువ కనిపించాడు, తనకైతే కొంచెం సిగ్గు. సో మేము వీడియో తీస్తున్నాము అంటే వద్దు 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 నాకు తీయద్దు అనేసారు. సో ఓకేలా అయితే అని చెప్పేసి రివ్యూ అయితే నేనే చెప్పేశాను. టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. సో నేనైతే అందులో చికెన్ ముక్కలు ఏరుకొని తినేస్తున్నా. సో చికెన్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయింది, అదిరిపోయింది అసలు. చికెన్ పీసెస్ కూడా చాలా బాగా ఎక్కువే వేశారు. సో దాంతోపాటు మౌంటైన్ డియో తీసుకున్నాం. నాకు మౌంటైన్ డియో ఇష్టం. అది తీసుకొని ఇంకా తినేసి తాగేసాము. అక్కడికి వెళ్తే మీరు కూడా మ్యాగీ ట్రై చేశారా? మ్యాగీ ట్రై చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాగీ ఇంకా తినేసాక ఇంకా నెక్స్ట్ ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఒక ఎయిట్ అయి మేము ఎయిట్ అలా అయిపోయింది అనుకుంటా. సెవెన్కి వెళ్ళాము, ఒక వన్ అవరే ఉన్నాము. ఎయిట్ ఓ క్లాక్ ఇంకా మ్యాగీ తినేసి ఇంకా రిటర్న్ అయిపోయాం మేమైతే. అసలు ట్రాఫిక్ చాలా టూ మచ్ ట్రాఫిక్. ఇంకా జనాలు అయితే ఇంకా ఫుల్, అసలు బండి తీయడం కూడా కష్టమైపోయింది. జనాలను తప్పించుకుంటూ అలా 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 ముందుకు వెళ్ళిపోయాము. చాలామంది ఉండే జనాలు. మెయిన్ అసలు తలనొప్పి వచ్చింది ఆ ట్రాఫిక్ వల్లే. నేనైతే ఎప్పుడు అంత ట్రాఫిక్ చూడలేదు, చాలా ట్రాఫిక్ ఉండే మనకి అక్కడ. సో రిషికొండ నుంచి ఇంకా అలా మేము స్టార్ట్ అయిపోయి ఇంకా అలా రోడ్డుకి ఎక్కే రోడ్డుకి వచ్చేసాము. ఇంకా రోడ్డు మీద నుంచి ఇంకా వెళ్ళిపోతున్నాము అలాగా.
ఇంకా ఏమంటారు, మీ సండేని మీరెలా స్పెండ్ చేశారు? బాగా స్పెండ్ చేశారా? స్పెండ్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో సండే వచ్చిందంటే మన లేడీస్కి అలా బయటికి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో ఎవ్రీ సండే మా ఆయన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళమని అడుగుతాను. సో అలా తను కూడా విసుగకుండా అలా ఎక్కడో ఇక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. సో మేమైతే ఈ సండేని ఇలా స్పెండ్ చేసాము రుషికొండకు వచ్చి. మీరు ఎలా స్పెండ్ చేశారు? ఫ్యామిలీస్తో అలా ఒక సండే అయినా అలా బయటకు వస్తే చాలా బాగుంటుంది కదా. సో ట్రాఫిక్ అయితే చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో, ఇటు సైడ్ కన్నా అటు సైడ్ చూసారా ట్రాఫిక్ చాలా ఉంది. సో మేము అలాగే ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతున్నాం మాట్లాడుకుంటూ. ఇంకా ముందుకు తేనె పార్క్ దగ్గరికి వచ్చాము. అక్కడ నుంచి ట్రాఫిక్ అయితే హెవీ ఉంది.
ఆ, చూడు ట్రాఫిక్ రాలేం.
మరేంటో ఈరోజు అంత ట్రాఫిక్, నేను ఎప్పుడు చూడలేదు ఇంత ట్రాఫిక్.
చూడు ట్రాఫిక్ ఉందో.
మాకైతే ఇగోండి చాలా ట్రాఫిక్ అసలు, చాలా స్లో.
ఇంటికి వెళ్ళినా కూడా ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయిపోద్ది.
మాకు ఇంటికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందేమో, అంతసేపు అంత ట్రాఫిక్ ఉంది నిన్నైతే. నాకైతే చిరాకు వచ్చింది, ఏటబ్బా ఏంటి ఇంత ట్రాఫిక్ ఉంది ఇవాళ అని. సో చాలా మెల్లిగా వెళ్ళాం ట్రాఫిక్ వల్ల, ఎక్కడైతే అక్కడే స్ట్రక్ అయిపోయాం మేము. మేమైతే అలా ఇంక ఇంటికి వచ్చేసాము. Okay, bye bye friends, subscribe to my channel. Bye bye.